సాగర్ చాలా బాధపడుతూ వర్షంలో తడుస్తూ బయటనే కూర్చుంటూ ఉంటాడు. ఇంతలో నర్మదా ఇంట్లో మొత్తం వెతుకుతూ ఉంటుంది. సాగర్ ఏంటి ఎక్కడా కనిపించటం లేదు, సాగర్ సాగర్ అని చెప్పేసి అయితే అరుచుకుంటూ బయటకు వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సాగర్ వర్షంలో తడటం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి, సాగర్ ఏంటి నువ్వు ఇక్కడ ఇంత పెద్ద వర్షం పడుతూ ఉంటే వర్షంలో ఎలా తడుస్తున్నావేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సాగర్ మాత్రం పట్టించుకోకుండా అలా బాధపడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న నర్మదా మాత్రం, సాగర్ నీతోనే మాట్లాడుతున్నది, అయినా ఈ వర్షంలో ఏంటి, పద నువ్వు ముందు లోపలికి అని చెప్పేసి అయితే అంటూ లోపలికి తీసుకొని వెళ్ళి టవల్తో తన తల మొత్తం తుడిచేసి తనని, ఎందుకు సాగర్ నువ్వు నిన్న మాట్లాడుతున్నా నువ్వు నన్ను పట్టించుకోవటం లేదు, అసలు ఏం జరిగింది, ఎందుకు ఇంత బాధపడుతున్నావు, ఎందుకు ఇలా ఉన్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సాగర్ అయితే మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం, సాగర్ నువ్వు ఇలా ఉంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది, అయినా ఎందుకు ఇంత బాధపడుతున్నావో చెప్పు సాగర్, నీలో ఉన్న బాధ ఏంటో చెప్పు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సాగర్ అయితే నేను ఒక అసమర్థుడిని, నేను ఒక చేతకాని వాడిని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా అయితే ఏంటి సాగర్ నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సాగర్ మాత్రం, అవును నేను ఏమీ చేతకాని వాడిని అయిపోయాను, అసలు నిన్ను చాలా సంతోషంగా చూసుకోవాలి అనుకున్నాను, కానీ నా వలన అది కావటం లేదు ఏంటో అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ నర్మదా వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం, సాగర్ నువ్వు అలా మాట్లాడకు, నేను నీతో చాలా సంతోషంగా ఉన్నాను తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సాగర్ మాత్రం, లేదు నర్మదా నువ్వు నాతో సంతోషంగా ఉన్నావు అని బయటకే అనిపిస్తున్నట్లుగా నాకు అనిపిస్తుంది, కానీ నేను నీకు ఏమాత్రం సంతోషం ఇవ్వలేకపోతున్నానే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా మాత్రం, ఏంటి సాగర్ నువ్వు ఇవన్నీ ఆలోచించుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సాగర్ మాత్రం, అవును నేను ఆ జాబ్ కొడతాను అనుకుంటే అది కూడా రాలేదు, నిన్ను నీ ఫ్యామిలీతో కలిసి ఉంచలేకపోతున్నాను, ఎందుకు ఇలా జరుగుతుందో నాకే అర్థం కావటం లేదు, అసలు నేను ఎందుకు పనికిరానా అని చెప్పేసి అయితే అంటూ ఏడుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా మాత్రం, సాగర్ నువ్వు ఇలా మాట్లాడకు, నేను నీతో చాలా సంతోషంగా ఉన్నాను, అలాగే నువ్వు అసమర్థుడివి కాదు, చేతకాని వాడివి కాదు, నువ్వు నన్ను చాలా సంతోషంగా చూసుకుంటున్నావు, ఇంత ప్రేమగా ఏ భర్త ఏ భార్యని చూసుకోడు, నన్ను ప్రతి క్షణం కంటికి రెప్పలాగా చూసుకుంటున్నావు, నాకు నువ్వంటే చాలా ఇష్టం సాగర్ అని చెప్పేసి అయితే తనని దగ్గరకు తీసుకొని ముద్దు పెడుతూ ఉంటుంది. అలా చాలా సంతోషంగా అయితే.